సేవాలాల్ బంజారా సంఘం కొర్ర మోతిలాల్ నాయక్ గారు ఆధ్వర్యంలో జరగబోయే ఫిబ్రవరి పదిహేనున భూమి పూజకు మేము అడ్డుకుంటాం. మీరు ఇప్పటి కూడా మారకపోతే మేము జేఏసీగా ఏర్పడి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు మాకు నల్లమల్ల అడవిలలో మా సేవాలాల్ బాపు విగ్రహం అక్కడ ఎందుకు నిర్మిస్తున్నారు నిర్మిస్తున్నారు దేనికి? అక్కడ ఎవరు వస్తారని? స్వాములు అప్పుడు పది పది లక్షల నుంచి ఇరవై లక్షలు స్వాములు మాలలు వేసుకున్నప్పుడు వెళ్ళేది. ఇప్పుడు మొత్తం ఒక ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు కూడా అక్కడ వెళ్ళడం లేదు. ఎందుకంటే అక్కడ నీరు, నిధులు, నియామకాలు, అటు రోడ్డు ఎటువంటి సమస్య లేకుండా ఉంది అక్కడ మధ్య మద్దిమడుగు. అలాంటి సమస్యలు ఉన్న కాడ విగ్రహం నిర్మ నిర్మిస్తా అంటే మేము ఎలా ఊరుకుంటాం? సేవాలాల్ బంజారా సంఘం మీరు విగ్రహం నిర్మించి మమ్మల్ని అవమానించినట్టు ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే సేవాలాల్ బంజారా సంఘం నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ విషయం పట్ల మీరు చొరవ తీసుకొని వెంటనే మా హైదరాబాద్ హైదరాబాద్ బంజారా హిల్స్లో కానీ, ట్యాంక్ బండ్ దగ్గర కానీ, లేకుంటే యాదగిరిగుట్టలో కానీ ఇక్కడ నిర్మించుకోండి. ఆ విషయాన్ని మీరు చొరవ తీసుకోండి, నిర్ణయం మార్చుకోవాల్సిందిగా సేవాలాల్ బంజారా సంఘం నుంచి మేము విజ్ఞప్తి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల జేఏసీ ఏర్పడి మిమ్మల్ని జై తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మా గిరిజన లంబాడి బిడ్డలు మీకు ఓటు వేయకుండా మీకు అన్ని వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్పి ముందుగా హెచ్చరిస్తూ నమస్కరిస్తాం.
అన్న, ఇంకోటి ఇంకోటి ఇది, ఆ, గత ప్రభుత్వంలో కేసీఆర్ హయాంలో బంజారాహిల్స్లో సేవాలాల్ మహారాజ్ ఒక భవనం కట్టించి మీకు ఒక గుర్తింపుగా ఆ, ఇచ్చారు.
జై సేవాలాల్. చెప్పండి.
సో ఇప్పుడు సేవాలాల్ మహారాజ్ ఆ, విగ్రహానికి ఎక్కడో నల నలుమూలల ఏర్పాటు చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటుంది. సో దీనికి ఈ రెండు మధ్యలో వ్యత్యాసం ఏ విధంగా చూస్తారన్న?
అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో యాదగిరిగుట్ట పది ఎకరాల భూమిలో నిర్మిస్తా అన్నారు. గుడిని నిర్మిస్తా అన్నప్పుడు మేము దానికి వెయిట్ చేసాం, నిర్మిస్తారేమో అనుకున్నాం, కానీ నిర్మించలేదు. అప్పుడు కూడా వాళ్ళు మారిపోయారు. అందుకే జనసై గిరిజన మా లంబాడి బిడ్డలందరూ ఏకమై కేసీఆర్ ప్రభుత్వం కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము డిమాండ్ చేసేది అదే ఒకటే. ఎందుకంటే అక్కడ నల్లమల అడవులేసి మమ్మల్ని కించపరిచి అవమానిస్తే కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కుప్పకూలడిస్తాం. ఎందుకంటే రెండు రెండు వేల కోట్లతోటి నువ్వు నిర్మాణం నిర్మిస్తున్నప్పుడు నువ్వు ఏడా ఏ ప్లేస్లో నిర్మించాలనేది ఒక ఉద్దేశం ఒకటి సర్వే చేసుకోలేవా? నువ్వు అక్కడ ఎక్కడో మూలకు చీకట్లో బంధిస్తానంటే మేము ఎలా ఊరుకుంటాం? మా ఆరాధ్యైన దేవుడు ఆయన. మేము ఇక్కడ హైదరాబాద్ ఉంటే ఒక పర్యాటక కేంద్రంగా మారుతుంది. అక్కడ బయట నుంచి లండన్ నుంచి అమెరికా నుంచి వచ్చేటోళ్ళు అరే వీళ్ళు లంబాడి బిడ్డ, లంబాడీలకు సంబంధించిన దేవుడు అంటారా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది. అక్కడైతే ఎవరుంటారు? ఎవరు ఉంటారు కదా. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సేవాలాల్ బంజారా సంఘం కుర్ర మోతిలాల్ నాయక్ ఆధ్వర్యంలో జేఏసీగా ఏర్పడి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మా మాట వినకపోతే, ఈ డిమాండ్ని మేము ఆయన చొరవ తీసుకోకపోతే మాత్రం సేవాలాల్ బంజారా సంఘం తరపు నుంచి మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలుస్తాం.
అన్న, ఇంకో విషయము, కాంగ్రెస్లో ఎంతో మంది ఎమ్మెల్యేలు నాయకులు ఉన్నారు కదా, గిరిజన నాయకులు, మరి ఇదే విషయం మీద వాళ్ళు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ వాళ్ళు ఎంతసేపు అయినా ఎవరైనా రెండు వేల కోట్లు దానికి ఎంతవరకు ఉంటున్నారు తప్ప మనకు ఎంత మిగులుతుంది అంటే ఇక చూసుకుంటున్నారు తప్ప ఇది ఎందుకు దీనికి ఇక్కడ పెడితే బాగుంటుందా బాగుండా అనేది ఒక నిర్ణయం తీసుకుంటలేరు. దాని కాబట్టి ఇక్కడ ఈ ఎమ్మెల్సీ ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యే ఉన్నారు చౌట దద్దమ్మలాలు, వాళ్ళకి ఎటువంటి అవగాహన లేని వాళ్ళు. ఇక్కడ కుర్ర మోతిలాల్ నాయకు ఈ సబ్జెక్ట్ తోటి ఒక మంచి అవగాహనతోటి ఒక మంచి విషయంతో వాళ్ళకి సర్వే ఒక మంచి మాట చెప్పినప్పుడు ఆ విషయాన్ని తీసుకుని అవును చేయొద్దు కదా, మంచి నిర్ణయమే కదా మోతిలాల్ నాయక్ గారిది, ఇక్కడ సేవాలాల్ బంజారా సంఘం చెప్తున్న నాయకులు మంచి నిర్ణయమే కదా, ఎందుకు వాళ్ళు అర్థం చేసుకొని ఈ విషయాన్ని అర్థం చేసుకొని వెంటనే మార్చుకోవాల్సిన బాధ్యత ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఇలాగే ముందు విడిగా పోతాం, మేము ఇట్లనే చేస్తాం, మాకెవడు అడ్డు, ఈ ఎమ్మెల్సీ మా వాళ్ళే, ఎమ్మెల్యే మా వాళ్ళే, ఎంపీ మా వాళ్ళే అని చెప్పి మొండిగా పోతే మాత్రం సేవాలాల్ బంజారా సంఘం ఊరుకోదు, ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది, ఖచ్చితంగా ముట్టడిస్తాం, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కుప్పకూలుస్తాం.
జై సేవాలాల్.